Tollywood senior hero megastar Chiranjeevi గారు ఇంటికి మరో పద్మ అవార్డు నడుచుకుని వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే 2024 గాను కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం megastar chiranjeevi గారును దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారంతో గౌరవించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మెగా అభిమానులతో పాటు తెలుగు ప్రజలు ఆనందం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. సరైన వ్యక్తికి సరైన సమయంలో దక్కిన గౌరవంగా భావిస్తున్నారట. ఒక సామాన్య మధ్యతరగతి నుంచి తెలుగు సినీ రంగంలో తనకంటూ ఒక సామ్రాజ్యం సృష్టించుకున్నారు megastar chiranjeevi గారు. చిత్ర పరిశ్రమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు వంటి స్టార్ హీరోల తర్వాత ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మెగాస్టార్ గారుగా ఎదిగిన వ్యక్తి megastar chiranjeevi గారు. చిరు జీవితం వడ్డించిన విస్తరి కాదు. మొదట్లో కొన్ని ఒడిదుడుకులు, మరెన్నో విమర్శలు, ఆ తర్వాత ఆయన సినీ రంగంలో చేసిన ఒడిదుడుకులు, ఇక మల్టీస్టార్ చిత్రాలు చేయడానికి చిరంజీవి గారు ఎప్పుడు ముందుండేవారని చెప్పుకోవచ్చు. తన ముందు తరం హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు వంటి హీరోలతో కలిసి నటించారు megastar chiranjeevi గారు. ఇక తన సమకాలికులైన రజనీకాంత్, కమల్ హాసన్, మోహన్ బాబు, రాజశేఖర్ వంటి అగ్ర హీరోలతో ఎలాంటి భేషజాలా లేకుండా కలిసి నటించారు చిరంజీవి గారు. ఇక తన తరువాతి తరం హీరోలైన రవితేజ, శ్రీకాంత్, పవన్ కళ్యాణ్, శర్వానంద్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి హీరోలతో కలిసి నటించారు. ఇలా అన్ని తరాల హీరోలతో నటించిన ఘనత మెగాస్టార్కి దక్కుతుంది. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారికి అవార్డు రావడంతో టోటల్ తెలుగు ఇండస్ట్రీ ఫుల్ హ్యాపీగా ఉంది. ఇలాంటి టైంలో తెలుగు ఇండస్ట్రీ వారు మా వాళ్ళు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం టాలీవుడ్లో సీనియర్ హీరో megastar chiranjeevi గారికి టాలీవుడ్ వాళ్ళు భారీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారట. దీంతో టోటల్ దద్దరిల్లుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.